ఉదయ్ కిరణ్ ఆత్మహత్య వ్యవహారం పైన కొంతమంది సినీ ప్రముఖుల యొక్క పాత్ర ఉందని మీరు ఫిర్యాదు చేసినట్టుగా మాకు సమాచారం అందింది. మీరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు ఎందుకు అట్లా భావిస్తున్నారు?
తెలుగు సినిమా రంగం గత కొన్ని సంవత్సరాలుగా నలుగురు చేతిలో ఏ విధంగా ముఖ్యమైపోయింది, నాశనమైపోయింది. సినిమా రంగాన్ని వాళ్ళ చేతుల్లో ఏ విధంగా పెట్టుకున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న థియేటర్లన్నింటినీ కూడా ఏ విధంగా కబ్జా పెట్టుకున్నారు. దానివల్ల కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న చిరంజీవితో వియ్యమనడానికి ముందుకొచ్చిన ఉదయ్ కిరణ్ ఆ పెళ్లి జరగకపోవడం వల్ల కారణాలను ప్రశ్నించిన ఏకైక కారణంతో ఉదయ్ కిరణ్ జీవితం ఏ విధంగా నాశనం అయిపోయింది. ఆ నలుగురిలో భాగంగా అల్లు అరవింద్ కావచ్చు, దగ్గుబాటి ఫ్యామిలీ కావచ్చు, ఎన్టీఆర్ ఫ్యామిలీ కావచ్చు, ఏ విధంగా ఉదయ్ కిరణ్ జీవితంతో ఆడుకోవడం జరిగింది. అదే కారణంతో ఈ రోజు అతని ఆత్మహత్యకు పురిగొల్పబడ్డాడు. అది అతని జీవిత బలమైన మరణానికి కారణమైన వీళ్ళు. ఏ విధంగా చిన్న సినిమాల హీరోలకు సంబంధించిన డైరెక్టర్ కావచ్చు, నిర్మాతలకు కావచ్చు, ఫోన్లు చేసి మీ అవకాశాలను మేము కొల్లగొడతామని బెదిరింపులు పాల్పడడం వల్లే ఉదయ్ కిరణ్కి అవకాశాలు లేకుండా ఆర్థికమైన సమస్యలతో ఈ రోజు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఏ విధంగా ఉదయ్ కిరణ్ కుటుంబం సంపాదించడం వల్ల పై పేరు వచ్చిందే తప్ప పేరు సంపాదించిన ఎంతో మంది హీరోలు, ఎంతో మంది నిర్మాతలు, ఎంతో మంది డైరెక్టర్లు వీళ్ళ పరోక్షంగా వీళ్ళ చర్యల వల్ల తమ జీవితాలను సాగించుకోవడం జరిగింది. పరోక్షంగా లక్షల మంది సినిమా రంగంలో వాళ్ళ జీవితాలను గడుపుతున్నారు. వాళ్ళందరి జీవితాలను బాగు చేయాలంటే మరిన్ని ఆత్మహత్యలు జరగక ముందే దిద్దుబాటు చర్యలుగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కోట్ల రూపాయలు దండుకొని ఫామ్ హౌస్, క్లబ్ హౌస్, తర్వాత షాపింగ్ మాల్స్ కట్టుకొని ఏ విధంగా వీళ్ళు కోట్లకు కోట్లు ఉపయోగిస్తున్నారు అన్న విషయాన్ని హెచ్ఆర్సీ దృష్టికి తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మరింత ఆత్మహత్యలు జరగకుండా ఉంటున్న ఏకైక కారణంతో ఫిర్యాదు చేయడం జరిగింది.
అయితే ఈ అంశానికి ప్రధాన కారకులుగా మీరు చిరంజీవి గారిని భావిస్తున్నారా, లేకపోతే ఇంకా ఎవరెవరిని ప్రతిపాదించారు?
ఖచ్చితంగా చిరంజీవి గారి ప్రోద్బలంతో, చిరంజీవి ప్రత్యక్ష ప్రోద్బలంతోనే అల్లు అరవింద్ కారణంగానే ఈ రోజు ఉదయ్ కిరణ్ జీవితం ఈ రకంగా ఆత్మహత్యకు కారణమైందండి.
వీళ్ళతో పాటు ఇంకెవరిని మీరు కారకులుగా చేర్చారు మీ ఫిర్యాదులో?
దగ్గుబాటి ఫ్యామిలీ, తర్వాత సురేష్ ప్రొడక్షన్ సంబంధించిన దగ్గుబాటి ఫ్యామిలీ, ఎన్టీఆర్ ఫ్యామిలీ కుటుంబ పాలనతోన సినిమా రంగాన్ని నాశనం చేస్తున్న వైనాన్ని నేను హెచ్ఆర్సీ దృష్టికి తీసుకోవడం జరిగింది.
ఓకే అరుణ్ కుమార్ గారు, ధన్యవాదాలు.